రామగుండం ఎన్టీపీసీ విద్యుత్ పరిశ్రమకు సంబంధించిన బూడిదను రవాణా చేసేందుకు స్థానిక లారీలు అవకాశం కల్పించాలని యజమానులు శుక్రవారం నిరవధిక సమ్మెకు పిలుపునిచ్చారు. అంతర్గం మండలం కుందనపల్లి సమీపంలో లారీల యజమానులు నిరవధిక సమ్మెలో పాల్గొన్నారు. ఇదే క్రమంలో కాంట్రాక్టర్లకు సంబంధించిన సుమారు 600 లారీలు అడ్డుకున్నారు. స్థానిక లారీల యజమానులు సైతం తమ లారీలను నిలిపివేసి ఆందోళన బాటపట్టారు. అసోసియేషన్ అధ్యక్షుడు సంపంగి శ్రీనివాస్, నాయకులు తిరుపతి నాయక్ మాట్లాడుతూ ఎన్టీపీసీకి సంబంధించిన బూడిదను రవాణా చేసేందుకు కాంట్రాక్ట్ దక్కించుకున్న యజమానులే సొంత లారీలను ఏర్పాటు చేసుకోవడం వల్ల తమకు ఉపాధి కరువు అవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. కాంట్రాక్టర్లతో పాటు ఇటుక బట్టీల యజమానులు సైతం తమ సొంత లారీలను రవాణా కోసం ఏర్పాటు చేసుకుని స్థానిక లారీల యజమానులు రోడ్డు పాలు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ క్రమంలో తమ జీవన ఉపాధి కోసం బూడిద రవాణాకు అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు. ఎన్టీపీసీ యాజమాన్యం, మరోవైపు స్థానిక ప్రజాప్రతినిధులు ఈ విషయంలో చొరవ తీసుకుని బూడిద రవాణాకు స్థానిక లారీ యజమానులకు అవకాశం కల్పించాలని కోరారు.
ఎన్టీపీసీ ఆస్పాండ్ టిప్పర్ అసోసియేషన్, ఇక్కడ శ్రీరామ టిప్పర్ యూనియన్ అసోసియేషన్ కావచ్చు, అంతర్గాం మండల టిప్పర్ అసోసియేషన్ కావచ్చు, వీళ్ళందరూ వాళ్ళ జీవనోపాధి కోసం ఈరోజు రోడ్డు నెక్కి నిరాహార దీక్ష చేపట్టినటువంటి అవసరం పడ్డది. వాస్తవానికి ఈ ప్రాంతంలో భూములను కోల్పోయి నిరాశ్రులైనటువంటి మాలాంటి యువకులు కొంతమంది ఈ ప్రాంతంలో ఉపాధి కొరకై టిప్పర్లు కొనుక్కొని యాష్ ట్రాన్స్పోర్టేషన్ చేసుకుంటూ వాళ్ళ జీవనోపాధి కొనసాగిస్తున్నటువంటి సందర్భం గత 10 సంవత్సరాలుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ ఎన్టీపీసీ యాజమాన్యం తీసుకున్నటువంటి నిర్ణయాలు, వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాల వల్ల ఈ ప్రాంతంలో ఉన్న యువత ఉపాధి కోల్పోయేటువంటి అవకాశం, పరిస్థితి ఏర్పడ్డది. దీనికి తోడుగా ఈ ప్రాంతంలో నూతనంగా ఆన్లైన్ టెండర్ సిస్టమ్ అనేది ఏర్పాటు చేసి ఎవరొచ్చినా ఈ టెండరు వేసుకొని వాళ్ళు బూడిద రవాణా చేసుకునేటువంటి సౌకర్యాన్ని ఎన్టీపీసీ కల్పించడం జరిగింది. అయితే దీంట్లో స్థానికేతరులు, ఈ స్థానికులు అన్ని రకాలుగా నష్టపోయినటువంటి ఈ రైతులు, ఈ కుటుంబాలు, ఇక్కడ నిరాశ్రులైనటువంటి కుటుంబాలను, వాళ్ళ ఆర్థిక స్థితిగతులను నిర్వీర్యపరిచే విధంగా ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్లు తమ నిర్ణయాలతోని బయట లారీలను, టిప్పర్లను తీసుకొచ్చి ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేసుకొని స్థానికులకు వాళ్ళు ఉపాధి లేకుండా చేస్తున్నటువంటి సందర్భాన్ని మేము నిరసిస్తూ ఈ దీక్ష కార్యక్రమం తీసుకోవడం జరిగింది. రాబోయే కాలంలో ఎన్టీపీసీ టెండర్లు వేస్తున్నటువంటి సందర్భంలో, టెండర్లు పిలుస్తున్నటువంటి సందర్భంలోనే స్థానికంగా ఈ ఎన్టీపీసీ భూ నిర్వాసితులైన ఈ ప్రాంత ప్రజలకు లేదా ఈ ప్రాంతంలో ఉన్న లారీ అసోసియేషన్ వాళ్లకు స్థానిక టిప్పర్లు, స్థానిక లారీ వాళ్ళకే ట్రాన్స్పోర్టేషన్ అవకాశం కలిగిస్తూ వాళ్ళు బీడ్లనే వాళ్ళు ఈ పదాన్ని ఇంప్లిమెంట్ చేసే విధంగా చేయాలనే ఉద్దేశంగా ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా 150 మంది ఓనర్లు ఈ దీక్ష శిబిరం మీద కూర్చోవడం జరిగింది. ఇది నిన్నటి నుంచి స్టార్ట్ అయింది. ఈ కార్యక్రమంలో దాదాపుగా ప్రజాప్రతినిధులు, పార్టీలకు అతీతంగా అందరూ సహకరిస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఉపాధి పొందుతున్న ఈ దాదాపుగా 150 మంది ఫ్యామిలీలకు, 150 మంది ఓనర్లకు చేయూతనిచ్చే విధంగా వాళ్ళ నిర్ణయాలు ఉండాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఎన్టీపీసీ యాజమాన్యం కూడా పెద్ద మనసుతోని, మానవతా దృక్పథంతోని ఆలోచన చేయాలి.
లోకల్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళకు ట్రాన్స్పోర్ట్ జరగాలని, అట్లా కాకుండా ఈ ఇటుకబట్టి యజమానులు మా మీద దౌర్జన్యంగా పాల్పడి వాళ్ళ బండ్లు పెట్టుకొని రోజుకు 500 ట్రిప్పులు కొట్టుకుంటున్నారు. దానివల్ల మాకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. కాబట్టి మేమందరం ఎన్టీపీసీ బూడిదని నమ్ముకొని గత 20 సంవత్సరాల నుండి ఉన్నాము. మాకు 1000 కుటుంబాలు మా రోడ్డు మీద పడే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మీరందరూ ప్రజాప్రతినిధులు అందరూ కలిసి మాకు అందరూ సాయం చేయగలరని మా యొక్క మనవి శ్రీరామ లారీ ట్రాన్స్పోర్ట్ తరఫున. అట్లా అలాగే ఈ ఇటుకబట్టి యాజమాన్యం వలన ఒక 1000 కుటుంబాలు రోడ్డు మీద పడడం కాకుండా మాకు తీవ్రమైన ఆర్థిక నష్టం జరుగుతుంది.
ఇంకా ఈ కార్యక్రమంలో స్థానిక లారీ యజమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు emergency service. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, MD DM, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number 8499933303, 9989497898.